దేవుని యొక్క అతి పరిశుద్ధమైన, ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన మహిమగల యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. మరొకసారి ఈ సాయంకాల వేళలో కువైట్ దేశం నుంచి నా యొక్క స్వగృహంలో చక్కగా కూర్చుని కొన్ని మాటలు ఈ ఫేస్బుక్ లైవ్లో నా యొక్క స్నేహితులు, బంధువులు ఎవరెవరైతే ఈ ఫేస్బుక్ కాంటాక్ట్లో ఉన్నారో వారికి కొన్ని మాటలు అందించడానికి ప్రభు చూపిన కృపను బట్టి మరొకసారి ప్రభునందు ఆనందిస్తూ అతిశయిస్తూ దేవుని యొక్క మాటలు కొన్ని అందించాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసినటువంటి లేఖ, ఫిలిప్పీ యొక్క సంఘములో ఆ యొక్క పట్టణంలో ఉన్నటువంటి సకల పరిశుద్ధులకు పరిచారకులకును శుభములని చెప్పి పౌలు గారు తేట తెల్లగా వారికి మాటలు రాస్తూ ఉన్నారు. ఆ మాటలను బట్టి నిజంగా నాకు నవ్వు వస్తుంది, ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క భయంకరమైన దినాలు, మహమ్మారి దినాలు అంటున్నారు ప్రజలు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, పౌలు గారు చక్కగా చెప్తూ ఉన్నారు ఆ ఫిలిప్పీ సంఘానికి, సంఘస్థులకు, సంఘంలో ఉన్న పరిశుద్ధులకు, సకల పరిశుద్ధులకు అంటున్నాడు, పరిచారకులకు అంటున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో మనం గమనించినట్లయితే, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ప్రభునందు ఆనందించుడని లేఖనం సెలవిస్తుంది. Rejoice in to the Lord. ప్రభునందు నీవు నేను ఆనందించేవారిగా ఉండాలి. ఈ కరోనా వైరస్ చేత ప్రభునందు ఆనందించలేక, ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానించలేక, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయలేక, భయాందోళన చేత ప్రతి క్షణక్షణము ఏదో ఒకటి వెతుకుతూ ఉంటాం. ఏం వెతుకుతూ ఉంటాం? రోజుకి ఎన్ని కేసులు వచ్చినాయి, ఎంతమంది చనిపోయారు, ఎలా ఉంటుంది, ఈ యొక్క ఇంకా ఎన్ని రోజులు ఈ యొక్క ప్రపంచ దేశంలో ఆయా దేశాలు ఒక్కొక్క డేట్లుగా బయటికి వెళ్ళకూడదని ఈ ప్రైమ్ మినిస్టర్లు బంద్ చేస్తారు, ఎంతకాలం ఇంట్లో ఉండాలా అని వెతుకుతూ ఉంటాం. కానీ నిన్ను నన్ను సృజించిన సృష్టికర్త అయిన దేవుణ్ణి వెతకడానికి మనకు సమయం ఉండదు. కనుక పౌలు గారు చెప్తున్నారు, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. ఎల్లప్పుడనగా నీకు కష్టం వచ్చినప్పుడు, నీకు నష్టం వచ్చినప్పుడు, నీకు ఆనందం కలిగినప్పుడు, నీకు సంతోషం కలిగినప్పుడు అన్ని వేళలా కూడా ప్రభునందు ఆనందించాలి. అందుకనే పౌలు గారు అక్కడ చెప్పిన మాట, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి, మరలా చెప్పుదును ప్రభునందు ఆనందించడు అంటున్నాడు. అదే మరొక వాక్యాన్ని మనం గమనించినట్లయితే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుండి పాత నిబంధన గ్రంథము, ప్రవక్త అయిన యిర్మీయా, ప్రవక్తలలో ఒక ప్రత్యేకమైన ప్రవక్త, రోదన కలిగిన ప్రవక్త, కన్నీటితో ప్రార్థించేసే ప్రవక్త, కన్నీటితో ప్రభు యొక్క పాదాల చెంత విన్నపించి జవాబును పొందుకున్నటువంటి ప్రవక్తగా ప్రవక్త అయిన యిర్మీయా మనకు కనబడుతూ ఉన్నారు. ఈ పాత నిబంధన గ్రంథంలో యిర్మీయా గ్రంథము పదిహేనవ అధ్యాయం పదహారవ వచనమును చూట్లయితే ప్రవక్త యిర్మీయా అంటాడు, దేవా నీ మాటలు నాకు దొరకగా అవి నాకు ఆనందమును సంతోషమును కలుగజేసినవి అంటే. ఏ మాటలండి? దేవుని యొక్క మాటలు, వాక్యపు మాటలు, మధురమైన మాటలు, జుంటే తేనె దారాల కంటే మధురమైన శక్తికరమైన జీవము కలిగిన వాక్కు. ఆ జీవం కలిగిన వాక్కు, ఆ జీవం కలిగిన మాటలు దొరకగా నేనెంతో సంతోషించుతునని ఒక ప్రవక్త అని యిర్మీయా అంటున్నాడు. ప్రవచనాలు పలకగలిగినటువంటి ప్రవక్త ఆయన మాటల కొరకు ఎదురు చూస్తాడు. అంటే మరి ఏమీ లేని నాలాంటి వారు, నీలాంటి వారు, మనలాంటి చిన్న చిన్న విశ్వాసం కలిగిన మనము ఇంకెంతగా దేవుని యొక్క మాటల కొరకు ఎదురు చూడాలి, ఇంకెంతగా దేవుని యొక్క వాక్యము కొరకు ఎదురు చూడాలి. ప్రియా దేవుని బిడ్డలారా, నిజంగా అనేక మంది ఈ యొక్క ఫేస్బుక్ లైవ్ ద్వారాగా, లేకపోతే ఆయా రీతిలుగా యూట్యూబ్లో ఆయా రీతిలుగా వీడియోలు చూస్తున్న వారు ఉన్నారు. వారందరికీ దేవుని యొక్క వాక్యం ఏదో రూపంలో ఈ మీడియా ఈ మీడియా ద్వారాగా వాక్యం అందుతూ ఉన్నది. ఇంకా అనేక మంది వృద్ధులు ఉన్నారు, అనేక మంది పేదవారు ఉన్నారు, అనేక మంది టీవీలు లేక ఈ మొబైల్స్, ఈ ఫేస్బుక్లు లేనటువంటి వారు ఉన్నారు. వారికి వాక్యం అందడం కరువు అయింది. ఎందుకనంటే ఈ భయంకరమైన ఈ యొక్క తెగులు చేత. ఏంటండి ఇది? దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క సంకల్పంలో ఏర్పాటు చేయబడిన తెగులు అని నేను నమ్ముతూ ఉన్నాను. గనక వాక్యాన్ని బట్టి మనం పరిశీలించినట్లయితే, వాక్యాన్ని బట్టి మనం గమనించినట్లయితే, ఎల్లప్పుడూ కూడా ప్రభునందు మనం ఆనందించాలి. ప్రవక్త అయిన యిర్మీయా సెలవిచ్చినట్లు, దేవా నీ మాటలు నాకు దొరకగా అవి నాకు ఆనందమును సంతోషమును కలుగజేసినాయి. ఏం కలుగజేసినాయి అంట? ఆనందమును సంతోషమును ప్రవక్త అయిన యిర్మీయా సెలవిస్తూ ఉన్నారు. అలాగే మూడవది మరొక వాక్యాన్ని మనం చూసినట్లయితే భక్తుడైన దావీదు రాయబడినటువంటి మొదటి కీర్తన రెండవ వచనంలో దావీదు మహారాజు గారు ఏమంటున్నారంటే, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అంటున్నాడు. రోజుకి ఇరవై నాలుగు గంటల సమయం, రోజుకి ఇరవై నాలుగు గంటల సమయంలో ఇంచుమించుగా ఇరవై నాలుగు గంటల సమయంలో ఇంచుమించుగా వంద సార్లు పైన మనం చెక్ చేస్తాం. ఏం చెక్ చేస్తాం? మనకి ఇంపార్టెంట్ అయినటువంటి, చాలా ఇంపార్టెంట్ అయినటువంటి మన సెల్ ఫోన్ ఎన్ని మిస్డ్ కాళ్ళు వచ్చినాయి, ఎన్ని వాట్సాప్లో మెసేజ్లు వచ్చినాయి, ఎన్ని ఫేస్బుక్లో మెసేజ్లు వచ్చినాయి, ఎన్ని ఇంకా మరి ఇంకేం కాంటాక్ట్స్ ఉంటాయో నాకు తెలియదు. నాకైతే ఫేస్బుక్ ఉంది, వాట్సాప్ ఉంది, నార్మల్ కాల్స్ ఉన్నాయి. చాలాసార్లు రోజుకి ఇరవై నాలుగు గంటల్లో ఇంచుమించుగా వంద సార్లు పైనే మనం ఫోన్ని చెక్ చేస్తూ ఉంటాం. కానీ దేవుడు మనకు అనుగ్రహించినటువంటి పరిశుద్ధ గ్రంథము, జుంటే తేనె దారల కంటే మధురమైన శక్తికరమైన జీవము కలిగిన వాక్కు, నిత్య రాజ్యానికి నిన్ను వారసులు చేయగలిగిన వాక్కు, నిన్ను బలపరచగలిగిన వాక్కు, నిన్ను రక్షించగలిగిన వాక్కు, నీ బాధలలో నీకు నెమ్మదిచ్చే వాక్కు, నీ అపజయములో జయమునిచ్చే వాక్కు, నీ నిరుత్సాహ పరిస్థితిలో ఉత్సాహమును కలుగు చేయగలిగిన వాక్కు, నిన్ను పోషించగలిగిన వాక్ అయినటువంటి వాక్యమై ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని రోజుకి ఎన్నిసార్లు మనం తీస్తామండి అని అంటే దానికి జవాబు మన దగ్గర తక్కువ ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ తెరిచినా తెరవకపోయినా ఎవడు అడుగుతాడండి అని అనుకోవచ్చు. మనల్ని ఎవరు అడగరు ఇహలోకంలో, కానీ ప్రభు అడుగుతాడు పైన. తీర్పు దినాన అందరికీ లెక్క ఉంటుంది. ఇక్కడ ఎవరి డప్పు ఆడే కొట్టేసుకుంటాం, నా డప్పు నేనే కొట్టేసుకుంటాను. ఇదిగో ఇప్పుడు ఫేస్బుక్లో వచ్చాను కదా, లైవ్ ఇచ్చాను కదా, నేను లైవ్ ఇచ్చాను, నా డప్పు నేనే కొట్టేసుకుంటాను, నీ డప్పు నువ్వే కొట్టేసుకుంటావు. ఎవరి డప్పు ఆడే కొట్టుకోవచ్చు, అది ఇహలోకమందే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనందరి డప్పులు కొట్టేవాడు పైన ఉన్నాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామము కలిగిన త్రిత్వము కలిగిన దేవుడు. అందుకని కీర్తనకారుడైన దావీదు అంటాడు, అయ్యా ఆకాశమునకు ఎక్కినా అక్కడ ఉన్నావు, అగాధ జలములో దాగినా నీవు నన్ను చూచుచున్నావు.
నేను ఎక్కడ దాగగలను? అందుకని రాయబడిన మొదటి కీర్తనలో రెండవ చరణంలో ఈ విధంగా దావీదు రాస్తూ ఉన్నాడు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యారాన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుందురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆకు వాడక నాటబడిన మొక్క వలె మంచి ఫలము తన కాలమందు. చాలామంది అంటారు, అయ్యా ఇంకా ఎందుకయ్యా ఈ కువైట్ పట్టణంలో ఉంటున్నావు? ఎందుకంటే నేను కువైట్లో ఉన్నాను కాబట్టి కువైట్ గురించి మాట్లాడుతున్నాను. ఇంకా ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు ఆహా ఇతర దేశాల విషయాలు మాట్లాడవచ్చు, మాకు అలవాటు అయిపోద్ది, ఎందుకంటే మాకు కువైట్ అని వచ్చేది కనుక. ప్రియా దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని బట్టి ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు కదా, ఇంకా ఎందుకండి వయసు అయిపోయింది, ఇప్పుడు వెళ్ళిపోయి శుభ్రంగా పిల్లలతో మనవలతో చక్కగా ఉండొచ్చు కదా, ప్రభు సన్నిధిలో ఆనందించుకోవచ్చు కదా అంటే ఇంకేం ఆనందిస్తాం నాయన? ఏదో తులమో పొలమో ఇప్పుడు వరకు సంపాదించాం, ఇంకా ఏదో వయసు ఉంది కాబట్టి కొంచెం బలం ఉంది కాబట్టి కొంచెం సంపాదించుకుంటే అది వెనకాల పిల్లలకే ఉంటుంది. దేవునికి స్తోత్రం. వాక్యం చెప్తుంది, వాక్యం ఏం చెప్తుంది? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండాల. ఏ కాలమందు? తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె. మన కాలంలోనే అన్ని ఫలాలు ఫలించాలి, మన కాలంలోనే అన్నీ మనం చూడాలి, అన్ మన కాలంలోనే మనము అన్నీ అనుభవించాలి. మనం అన్నీ సంపాదించేసి మనం ఏమీ చూడకుండా, ఏమీ పరిచర్య చేయకుండా, లేకపోతే కుటుంబంతో సంతోషంగా ఉండకుండా, మన గ్రామంలో మన సంఘంతో సంతోషంగా ఉండకుండా అంతా సంపాదించి పిల్లలకి, మనవలకి, కొడుకుకి, కోళ్ళకి అని అనుకుంటే ఎలాగా? దావీదు అలాగ అనుకోలేదు, అలాగనుకున్న వాక్యం రాయలేదు. అందుకని ప్రియా నా సహోదరి సహోదరుడా, నేను ఏదో వాక్యానుసారముగా బాగా తెలివైన ఉండని కాదు, ఎంఏ బిఏడి పిహెచ్డీలు నేనేమి చేయలేదు. నేను చాలా అలరగాడిని, దుర్మార్గుడిని, దౌర్భాగ్యుడిని. ప్రభు తన ఉచితమైన మహాదైర్యం గల కృపలో మరణానికి చేరువైన నన్ను ప్రభు బ్రతికించుకుని అనేకమైన విరోధమైన, దేవునికి విరోధమైన కార్యకలాపాలు చేసినప్పటికీ దేవుడు కనికరించాడు. మనుషులు కనికరించలేదు, ప్రజలు ఎవరూ నన్ను కనికరించలేదు, నా కుటుంబం కూడా నన్ను కనికరించలేదు, ఎవరూ కనికరించలేదు. కానీ నా యేసు నన్ను కనికరించి ఆయన కృప నాకు ఇచ్చాడు. The grace of grace అనగా కృప వెంబడి కృప నాకు ఇచ్చి ప్రభు ఆయన సజీవుడు కనుక ఈ దీనుడైన నన్ను కూడా సజీవ లెక్కలో ఉంచాడు. ఆయన సజీవ లెక్కలు ఉంచిన కారణాన్ని బట్టి ఈ యొక్క సమయంలో నాకంటే అందమైన వారు, డబ్బున్నవారు, పేరు ప్రతిష్టలు కలిగిన వారు, ఈ దినాన్ని చూడక మట్టిలో కలిసిపోయారు. కానీ ఏ యోగ్యత లేని నాకు యోగ్యతనిచ్చాడు, ఏ భాగ్యము లేని నాకు రక్షణ భాగ్యమునిచ్చి, ఏ మాత్రము ఆనందము లేని నాకు ఆనందమును కలుగజేసి సంతోషముగా ఈ దినాన కువైట్లో నా ఇంట్లో చక్కగా సోఫాలో కూర్చుని ప్రభు ప్రభు యొక్క వాక్యాన్ని అందించడానికి, ధ్యానించడానికి. ఇక్కడ ఎవరు లేరండి, మనుషులు ఎవరు లేరు, నా భార్య తప్ప ఎవరు లేరు ఇక్కడ. కానీ చాలామంది ప్రజలు ఉన్నప్పుడు, ఎక్కువ మంది వేల మంది ఉన్నప్పుడు, కానీ దేవుడు పై రూపాన్ని చూసేవాడు కాదు, హృదయాంతరంగాన్ని పరిశోధించేవాడు. కనుక ప్రియ నా సహోదరి సహోదరులరా, ఈ ఫేస్బుక్ లైవ్లో నా యొక్క ఫేస్బుక్ లింక్గా కాంటాక్ట్గా ఉండి ఉన్నటువంటి ప్రతి ఒక్క సహోదరి సహోదరుడుకు, అలాగే అనేక మంది సేవకులు కూడా ఉన్నారు, వారికి కూడా ప్రభు పేట ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తున్నాను. ఇది నాన్న నీవు నేను మనందరం ఎక్కడున్నప్పటికీ కూడా, ఏ స్థలంలో ఉన్నప్పటికీ కూడా ప్రభునందు మనం ఆనందించే వారిగా ఉండాలి. అందుకని మొదటగా మనం చదువుకున్న వాక్యం అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి, సకల పరిశుద్ధులకు, పరిచారకులకు ఆయన నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో రాసిన మాట, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. Rejoice in to God, rejoice in to God. ప్రభునందు మనం ఆనందించాలి, ప్రభునందు మనం ఆనందించే వారిగా ఉండాలి. ఒకవేళ ఈ రాత్రి, ఈ క్షణమే, ఇప్పుడే ప్రభు రాకడైతే మనం ఆయనతో పాటు ఎత్తబడడానికి సిద్ధపడాలి. మనకు మనముగా నీతిమంతులని చెప్పుకోలేం. నేను నీతిమంతుడని చెప్పుకోలేను, ఎందుకంటే నాకు నేనుగా నేను పర్ఫెక్ట్, నేను నీతిమంతుడిని అనుకోవచ్చు. కానీ నా నీతి యావత్తుకి కూడా మార్కులు వేయగలిగిన వాడు, నా నీతి సత్యమో కాదో చెప్పగలిగిన సమర్థుడు యేసు ఒక్కడే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీతిమంతులుగా తీర్చుట ఆయన వశం, పని చేయుట ఒప్పుకొనుట మన వశం. గనుక ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. ప్రవక్త యిర్మీయా అంటున్నాడు, నీ మాటలు నాకు దొరకగా అవి నాకు ఆనందమును సంతోషమును కలుగజేసినవి అంటున్నాడు. దావీదు మహారాజు అంటున్నాడు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. నీవు నేను ధన్యుడు అవ్వాలంటే, నీవు నేను ధన్యుడు ధన్యురాలుగా ధన్యత పొందిన వారిగా ఉండాలంటే ఈ కరోనా వైరస్కి మనం భయపడాల్సిన అవసరం పర్లేదు. మనల్ని చూసి కరోనా భయపడాలి. ముఖమంతా ఇట్టేసుకుంటున్నారు, ముక్కు కట్టేసుకుంటున్నారు, చేతులు కట్టేసుకుంటున్నారు. దేవునికి స్తోత్రం. ఎన్ని పెట్టుకున్నా ఎన్ని అమర్చుకున్నా ఆయన చిత్తమైతే నువ్వు వెళ్ళిపోవాల్సిందే, నేను వెళ్ళిపోవాల్సిందే. ఓకే, మంచిదే, సేఫ్టీగా మనం పెట్టుకుంటాం మంచిదే, పెట్టుకుంటాం మంచిది కాదని నేను చెప్పను. కానీ ప్రభు చిత్తమైతే ఎన్ని పెట్టుకున్నా వెళ్ళిపోవాల్సిందే. కనుక అయ్యో కరోనా వైరస్ అయిపోయినాక ప్రభునందు ఆనందం, కరోనా వైరస్ అయిపోయినాక ప్రభుకి ప్రార్థన చేద్దాం అనుకుంటాం కాకుండా, ముందు ఎలాగున్నామో ఇప్పుడు కూడా అలాగే. ఒకేలా ప్రభుని మనం ఆనందించినట్లయితే, ప్రభు యొక్క వాక్యాన్ని మనం ధ్యానించినట్లయితే, ప్రభు సన్నిధిలో మోకరించి అంగలార్చి ప్రభుని మనం మునుపటి కంటే అధికంగా ప్రార్థించినట్లయితే, ఒకవేళ ఆరాధనకి వెళ్ళడానికి అవకాశం లేకపోయినా ఇదిగో చూడండి, నేను చక్కగా నా ఇంట్లో చక్కగా డ్యూటీకి వెళ్ళాను, డ్యూటీ నుంచి వచ్చాను, చక్కగా భోజనం చేశాను, మళ్ళీ స్నానం చేసి చక్కగా బట్టలు వేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ఈ రూపంగా నలుగురికన్నా ఇద్దరికన్నా ముగ్గురికన్నా అందించాలి. ఒకవేళ ఈ ఫేస్బుక్ పెట్టినప్పుడు ఎవరు చూసినా చూడకపోయినా నన్ను దేవుడు చూస్తాడు కనుక తప్పగా ఈ యొక్క వాక్యాన్ని చెప్పాలి. ప్రభు తప్పగా ఆయనకు ఉన్నతమైన మహదేశ్వర కృపగల ఆశీర్వాదాన్ని అందిస్తారని ఆశతో ఆకాంక్షతో ఈ మాటలు చెప్పడానికి సాయంకాలం మీ ముందుకు రావడానికి ఎంతో సంతోషంగా నేను మీ ముందుకు వచ్చాను. నిజంగా అనేక మంది ఈ కరోనా వైరస్ చేత ఎవ్వరికి కూడా ముఖంలో కళ్ళలేదండి. ముఖంలో కళ ఉందనడానికి ముఖానికి ముందే అది రాసి అది పెట్టేసుకుంటున్నారు మాస్క్. ఇంకా కళ ఉందో ఏముందో ఏం కనపడుతుంది? వాళ్ళు నవ్వుతున్నారు నవ్వట్లేదు ఏం కనపడుతుంది? ముక్కుకి నోరుకి పెట్టేసుకుంటున్నారు, చేతులకి గ్లౌజులు పెట్టేసుకుంటున్నారు, కనుక కళ్ళు మాత్రమే కనపడుతున్నాయి. ఏదేమైనా మనం ప్రభునందు ఆనందించే వారిగా ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిద్దాం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మన కొరకు, మన కుటుంబాల కొరకు, యావత్ ప్రపంచం కొరకు ప్రార్థన చేయవలసిన బాధ్యత, సువార్తను ప్రకటింపవలసిన బాధ్యత, ఆ భారము దేవుడు మనపై మోపి ఉన్నాడు. కనుక ఆయన రాకడ పర్యంతరము కూడా ప్రభు యొక్క వాక్యాన్ని అందిస్తూ, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ, ప్రభు యొక్క పరిచర్యలో ముందుకు కొనసాగుదాం. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నా ప్రియ తోటి స్నేహితులు, ఈ ఫేస్బుక్ లైవ్లో కాంటాక్ట్లు ఉన్న వారందరినీ కూడా ప్రభు మెండైన దీవెన ఆశీర్వాదములతో ప్రభు దీవించి ఆశీర్వదించి ఆయన రాకడ కొరకు సిద్ధపరచబడునుగాక. Amen. God bless you all. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.